పోవడం అనేది యావత్ కళారంగానికి చాలా లోటు అనే చెప్పాలి. ఎందుకు అని అంటే ఈ సందర్భంగా నేను ఒక మాట అయితే చెప్తా యావత్ కళాకారులకు, కళాకారులు కళాకారులుగా కాకుండా ఈ సమాజాన్ని మేలుకొల్పేటువంటి మేధావులుగా చనిపోతే బాగుంటుందని నేను ప్రగాఢంగా భావిస్తా. ఇలా ఆటలు ఆడేటోళ్ళని, పాటలు పాడేటోళ్ళని సమాజంలో పాడినంతసేపు చాలా గొప్పగా చూసే సమాజం ఉన్నది. కానీ ఈ పాటలు పాడేటోళ్ళని పాటలు పాడేటోళ్ళ లాగానే చూస్తుంది సమాజం కావచ్చు, అవసరం ఉన్న నాయకులు కావచ్చు, అవసరం ఉన్న సందర్భం పార్టీలు ఏవైనా కావచ్చు. ఒక కళాకారుడు అక్షరానికి పురుడు వస్తే ఆ అక్షరం యావత్తు ప్రపంచానికి అవసరమైతే ఆ అవసరం తీర్చేటువంటి కళాకారుడు మాత్రం ఎప్పటికీ పూటకు లేని పాటకాని లెక్కనే చచ్చిపోతుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాటకారులు అనేటోళ్ళు, రాసేటోళ్ళు, కొట్టేటోళ్ళు, ఎగిరేటోళ్ళు, దుంకేటోళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ మన మనగడను చూసుకుంటూ ప్రయాణం చేయాలని అనేటువంటి నేపథ్యంలో తిరుగుతుంటాం. ఇక అందెశ్రీ అన్న విషయానికి వస్తే ఆయన రాసినటువంటి సాహిత్యం మామూలు సాహిత్యం కాదు, అది మాటలలో కూడా చెప్పలేము. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మత్సుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు. ఇట్లా అనేకమైనటువంటి చాలా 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 గొప్ప సాహిత్యాన్ని రాసినటువంటి అందెశ్రీ అన్న మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తాను.